ఏపీకి పెట్టుబడులు లక్ష్యంగా సాగిన దావోస్ పర్యటన గ్రాండ్ సక్సెస్ అయిందన్నారు మంత్రి tg Bharath. C M Chandrababu vision, brand ఇమేజ్తో పారిశ్రామిక దిగ్గజాలు ఏపీ వైపు చూస్తున్నాయని తెలిపారు. ఐదేళ్లలో రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని సరిదిద్ది రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టించేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. వైసీపీ చేయలేనిది కూటమి సర్కార్ చేస్తుందన్నారు. ఏడు నెలల్లో ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు సాధించామంటున్న మంత్రి టీజీ భరత్తో మా కర్నూలు I news ప్రతినిధి Dharani Kishore face to face.
పెట్టుబడులే లక్ష్యంగా సాగినటువంటి దావోస్ పర్యటన ముగించుకుని రాష్ట్రానికి తిరిగి వచ్చినటువంటి మంత్రి tg bharath ఆ యొక్క దావోస్ అంశాలను పూర్తిగా తెలియజేసేందుకు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, అసలు దావోస్లో ఎలా పర్యటన జరిగింది, మొత్తంగా రాష్ట్రానికి ఎంత పెట్టుబడులు రాబోతున్నాయి, పారిశ్రామికవేత్తలు దిగ్గజాలు ఏం చెప్తున్నారు అనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఈ యొక్క దావోస్ పర్యటన విజయవంతంగా సాగిందా? ఎలాంటి దాంతో రిటర్న్ వచ్చారు మీరు? రాష్ట్రానికి ఎలాంటి లబ్ధి చేయగలుగుతున్నారు?
సో దావోస్ పర్యటన వచ్చి వెరీ గ్రాండ్ సక్సెస్ఫుల్ అండి, దానిలో డౌటే లేదు. ఎందుకు చెప్తున్నా అంటే మనం ఇండియాలో బిగ్గెస్ట్ ఇండస్ట్రియలిస్ట్ అంటే ఒక అంబానీ అంటాం. అక్కడ అంబానీ లాంటి ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పీపుల్ని ఒక పది పదహైదు మంది పైన కలిసి ఉంటాం. ఒక అంబానీ లాంటి వాళ్ళతో అపాయింట్మెంట్ చిక్కాలంటే కొన్ని మంత్స్ ఉంటుంది, కొన్ని ఇయర్స్ ఉంటుంది, లేకపోతే దొరకం కూడా దొరకకపోవచ్చు అపాయింట్మెంట్. అక్కడ వేదిక ఏమంటే ఇట్లా అంబానీ లాంటి ఇండస్ట్రియలిస్టు, బిజినెస్ పీపుల్ని కలిసేదానికి ఒక గొప్ప అవకాశం. దాంట్లో ఎవరు బెస్ట్ పర్ఫామ్ చేశారు, ఇప్పుడు ఇండియా నుంచి అన్ని స్టేట్స్ పోయినాయి, కొంతమంది చీఫ్ మినిస్టర్లు వచ్చారు, కొంతమంది సీనియర్ అధికారులు వచ్చారు, మినిస్టర్లు వచ్చారు. బట్ ఎవరు బెస్ట్ ప్రమోట్ చేయగలిగినారు, ఎవరు performance I mean best output ఇచ్చారు అంటే మన Andhra Pradesh will stand number one. ఎందుకు చెప్తున్నా అంటే నేను పక్కనే ఉన్నాను and I have seen things. మనం మన మీటింగ్స్ అనుకోండి, compare to any other states, bilateral meetings అనుకోండి, రౌండ్ టేబుల్లో కాంగ్రెస్లో ఉండే compare to any other states మంది హయ్యెస్ట్ ఉంటుంది. దాదాపు ఉట్టి ఈ మీటింగ్స్ అవి అందరు ముగ్గురు కలిసి చేస్తే హండ్రెడ్ పైన ఉంటాయి మినిమం, అన్ని రకాలుగా చూస్తే. సో ఏ స్టేట్ కూడా దగ్గర దగ్గరలో లేదు. ఎందుకు అంత గట్టిగా చేయాల్సి వచ్చిందంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బీభత్సంగా డ్యామేజ్ చేశారు. అసలు మన రాష్ట్రానికి రావాలా, ఇండియాకు వస్తే ఆంధ్రప్రదేశ్ తప్ప ఏ రాష్ట్రం కన్నా పోతామనే రీతిలో ఉన్నారు. ఇది వాస్తవం. నాతో కూడా ఇండస్ట్రీస్లు చాలామంది కలిసినప్పుడు కూడా చెప్పేవాళ్ళు, ఇప్పుడే కాదు లాస్ట్ సెవెన్ మంత్స్ నుంచి. బట్ ఇక్కడ చంద్రబాబు గారు ఎందుకు అంత అంత వర్కౌట్ చేసి ప్లాన్డ్గా అంద అందరినీ కల్చడము, అన్ని మీటింగ్స్ పెట్టడం అంటే అది తుడిచిపెట్టాలా, ఇది డిఫరెంట్ సిబిఎన్ బ్రాండు. నేను ఆయన రీసెర్చ్ కాదు, చంద్రబాబు గారు ఆల్రెడీ ప్రూవన్ ట్రాక్ రికార్డ్ ఉంది, ఏ రకంగా పర్ఫార్మెన్స్ చేశారనేది నైంటీ నైన్ నుంచి I mean ninety five నుంచి టూ థౌజండ్ ఫోర్లో అప్పుడు చూశారు.
At the same time two thousand fourteen నుంచి నైన్టీన్లో కూడా చూశారు ఆయన ఇచ్చిన పర్ఫార్మెన్స్. సో ప్ర వాళ్ళకందరికీ ఒక నమ్మకం క్రియేట్ చేయగలిగినాం, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయగలిగినాము. అండ్ ఫ్యూచర్ కూడా తెలుగు ఎన్డీఏ పార్టీనే ఇక్కడ కొనసాగుతుంది కొన్ని డికేడ్స్ అని చెప్పి ఒక క్లారిటీ ఇవ్వగలిగినాం. ఎట్లా అంటే సొంత ఇంట్లో వాళ్ళ మదర్కి ఓన్ సిస్టర్కి న్యాయం చేయని వాళ్ళు ఐదు కోట్ల ప్రజలకి ఏం న్యాయం చేస్తామని ఎవరిసైతే ఇది మామూలు కామన్ మ్యాన్ కూడా ఆలోచిస్తాడు కదా. ఎందుకంటే ఒక మదరు కేసు వేసినారంటే so that will be there. So అది పక్కన పెడితే how we are pitched in అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో కంపేర్ చేస్తే మీటింగ్స్ అనుకోండి ఇవన్నీ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగినాం. Is of doing business అంటే ఏమి, ఇక్కడ మన పాలసీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఇదంతా కూడా మనం చెప్పగలిగినాము. వాళ్ళ ఇప్పుడు ఎట్లా అంటే దీని రిజల్ట్స్ ఫ్యూ వీక్స్ నుంచి ఒక వన్ ఇయర్ లోపల you will see great results. మనం ఎంఓయూగా టార్గెట్ పెట్టుకొని పోలేదండి. ఎంఓయూసే రకంగా టార్గెట్ పెట్టుకొని పోయినామంటే యాభై లక్షల కోట్ల పైన కూడా మనం ఎంఓయూస్ చేసుకొని రాగలుగుతుండే. అండ్ we have proven ఇప్పుడు సెవెన్ మంత్స్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు ఐదు లక్షల కోట్లు గ్రౌండ్ అయినాయి. ఇది ఏదో ఎంఓయూనో లేకపోతే మాటలు కాదు, ఇవి గ్రౌండ్ అయినవి. అండ్ ఇప్పుడు నుంచి నెక్స్ట్ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో you will see lot of reverse revolutionary companies రాబోతున్నాయి. ఫ్రమ్ నార్త్ నుంచి సౌత్ వరకు మనకి ఇండస్ట్రీస్ చాలా అన్ని చోట్ల వస్తాయి.
అయితే సార్, అయితే ఇదే అంశమే ఇప్పుడు చంద్రబాబు గారు దావోస్ వెళ్తున్నారు, సీఎం వెళ్తున్నారు, ఒక బ్రాండ్గా వెళ్తున్నారు, బ్రాండ్ నేమ్ is enough అన్నట్లుగా రాష్ట్రంలో ప్రచారం కూడా జరిగింది. అందరూ కూడా ఆశించారు. ఎందుకంటే పారిశ్రామికంగా రాష్ట్రం అభివృద్ధి చెందితేనే మనుగడ ఉంటుంది అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క దావోస్ పర్యటన ప్రారంభమైనప్పటి నుంచి మీరు కూడా చెప్పారు, కర్నూలు కూడా చాలా ఇండస్ట్రీస్ వచ్చాయి. అయితే ఈ యొక్క ఎంఓయూల నేపథ్యంలోనే మిగతా పార్టీలు లేదా ప్రతిపక్ష పదకొండు సీట్లకు పరిమితమైన పార్టీలు కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ స్థూలంగా చూసుకున్నట్టయితే రాష్ట్రానికి in the point of speed of business of point of వ్యూలో కానీ, లేదా ల్యాండింగ్ ఆఫ్ the industries అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఎంత మేరకు లబ్ధి చేకూరిందని అనుకోవచ్చు?
దీనికి క్లారిఫికేషన్ అండి, వాళ్ళు లాస్ట్ టర్మ్ ఫైవ్ ఇయర్స్లో గ్లోబల్ ఇన్వెస్టర్ మీటో ఏదో పెట్టారు వైజాగ్లో. అప్పుడు ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పీపుల్ విత్ ఫోర్స్గా రావడం జరిగింది. దాదాపు పన్నెండు లక్షల పైన మేము ఎంఓయూస్ చేసినాం, గొప్పలు చెప్పుకున్నారు. జీరో, ఒక్కటి కాదు, జీరో అంటే జీరో వాళ్ళు చేసిన టైంలో. మనము ఆల్రెడీ ప్రూవన్, ఐదేళ్లలో టార్గెట్ చేయాల్సింది ఐదు లక్షల కోట్లు ఆల్రెడీ ప్రూవన్. అండ్ ఇప్పుడు దావోస్లో పోయి మనం చెప్పిన విధానము వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసేదానికి లేదు, మన ఇండియాలో మీరు రావాలంటే మా ఆంధ్రప్రదేశ్కి ఫస్ట్ రావాలా అని చెప్పి పిచ్చింగ్ చేసినారు చంద్రబాబు గారు, లోకేష్ గారు. మార్నింగ్ సెవెన్, నాకు తెలిసి ఏ సిక్స్ థర్టీ సెవెన్ నుంచి night nine thirty ten and then dinner meets. అందులో సార్ అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు డిన్నర్ మీట్స్ రావాలని. అసలు ఆ ఏజ్లో ఒక దాని నుంచి ఒక దానికి పోవాలంటే అక్కడ ఉండే కంజెస్టెడ్ ఏరియాలో. So he has done great job. So ఈ రిజల్ట్స్ ఫ్యూ వీక్స్ నుంచి few months or max less than year you will see the results. ఖచ్చితంగా పెట్టుబడులు అనేది మన రాష్ట్రానికి వచ్చేది గ్యారంటీ.
Thank you. ఇది మొత్తంగా మంత్రి గారు చెప్తున్నది, రాష్ట్రం పెట్టుబడులకు స్వర్గధామంగా మారబోతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మొత్తం కూడా పరిశ్రమలు రావడానికి అన్ని రకాల గ్రౌండ్ వర్క్ పూర్తి చేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఇటు కర్నూలు జిల్లా కూడా అనేక రకాలైనటువంటి మంచి జరిగే అవకాశం ఉంది. మొత్తంగా పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందినటువంటి కర్నూలు జిల్లాలో ఈ యొక్క విమాన సర్వీసులతో పాటు అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం సంసిద్ధంగా ఉందని చెప్పి మంత్రి tg bharath తెలియజేశారు. కెమెరా పర్సన్ శేఖర్తో ధరణి కిషోర్, I news, Kurnool నుంచి.